అందరికీ నమస్కారం. నేను మీ komarraju భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, మిథున లగ్నంలో రాహు గ్రహం కూర్చుంటే ఎలాంటి పరిస్థితులు కలగజేస్తున్న విషయాన్ని మొత్తం కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. రాహుకి మిథున స్థానం అనేది మిత్రస్థానం. దీని కారణంగా వ్యక్తి మేధావిగా ఏ పని చెప్పినా సరే ఆ పనిలో సక్సెస్ అయ్యే విధంగా జాతకాన్ని మారుస్తూ ఉంటుంది. తన యొక్క తెలివితోని తన యొక్క తిమ్మిని బొమ్మి చేస్తారంటారు. ఏదో రకంగా తిమ్మిని బొమ్మి చేసిన సరే ఆ కార్యాన్ని సక్సెస్ చేయడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యం, ఆకర్షణ కలిగిన శరీరాన్ని ఇక్కడ కలగజేస్తూ ఉంటుంది. సాహసవంతమైనటువంటి నిర్ణయాలు, సాహసం అధికంగా ఉంటుంది. ఇక మిథున లగ్నంలో జాతకులకు స్త్రీలకైతే సంతానం పొందటంలో కొన్ని సమస్యలు అనేది ఇక్కడ ఎదుర్కొంటూ ఉంటారు. రాహు యొక్క పరిపూర్ణ దృష్టి సప్తమ స్థానం మీద చూడటం వలన వైవాహిక జీవితంలో కొన్ని కలహాలు అనేది చోటు చేసుకుంటూ ఉంటాయి. వివాహం విషయంలో కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటాడు. తెలివితేటలు ఉన్నప్పటికీ వచ్చేటువంటి భార్య వల్ల కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు గురి అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అందుకని వీళ్ళు ఏం చేయాలంటే, ఈ యొక్క రాహు సప్తమ స్థాన దృష్టి పడుతుంది కాబట్టి, లగ్న రాహు సప్తమకేతు ఉండటం వల్ల అనంతకాల సర్పదోషం ఏర్పడుతుంది కాబట్టి, వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పాటు చేస్తుంది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా సర్ప బృహస్పతి పాశుపత హోమం చేయించుకోవాలి. సర్ప బృహస్పతి పాశుపత హోమం చేయించుకోవడం వలన మంచి సుఫలితం అనేది కలుగుతూ ఉంటాయి. ఇది లగ్నంలో రాహు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు. తదుపరి మన లగ్నంలో కేతు ఉంటే ఎలాంటి పరిణామాలు జరుగుతున్న విషయాలు మొత్తం తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.